99% మనుషులు పొద్దున లేస్తే, సందర్భం వస్తే శ్రీరంగ నీతులు చెప్తుంటారు, కానీ చేసేటివన్నీ తప్పుడు పనులే. అవకాశం వస్తే మనిషిలో ఎంత రాక్షసుడు ఉన్నాడో చూపించుకుంటారు. నీది కాని ల్యాండ్ నువ్వు లాక్కుంటావు, నీది కాని డబ్బును మోసం చేసి లాక్కుంటావు, బ్యాంకును రాబరీ చేస్తావు, అందరిని ప్రేమించాలంటావు, మళ్ళీ స్వార్థం పెట్టుకుని అందరి మీద వెనకాల చాడీలు చెప్తుంటావు. ఎంత చెడు లక్షణాలతోటి అవలక్షణాలతోటి నిండిపోయి కుళ్ళి కృషించిపోతున్నాడు మనిషి. మళ్ళీ పొద్దున్న లేస్తే నీతులు చెప్తుంటాడు. అందుకే నేనేమన్నాను, మనందరం ఇట్లా ఉన్నాం కదా, కానీ రామ్ గోపాల్ వర్మ ఎక్కడ కూడా నేను ఉత్తముని అని చెప్పలే. నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను, నేను శ్రీరంగ నిధులు చెప్పలేదు, నాకు నచ్చినట్టు బ్రతుకుతాను అన్నాడు కదా. నాకు అందుకనే భలే నచ్చాడు ఆయన. ఎక్కడ కూడా అబద్ధం చెప్పట్లే, ఎక్కడ కూడా సొల్లు కబురు చెప్పట్లే, ఈ భావబంధాల్లో చిక్కుకోను అని. అబ్బా అసలు నాకైతే ఆయన ఫిలాసఫీ భలే నచ్చింది. అందుకే పొద్దున నేను వీడియో పెట్టింది కూడా అందుకే. ఇంకా చాలా మంచి విషయాలను అతని గురించి చెప్పడానికి తీరిక చూసుకొని చెప్తాను ఖచ్చితంగా మీకు.